తెలంగాణలో అత్యంత గడ్డు పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న చేనేత పరిశ్రమకు జవసత్వాలు అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకు గాను కీలక నిర్ణయం తీసుకుంది. అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్న చేనేత కార్మికులకు రుణ విముక్తిని కల్పించింది సర్కార్. ఇప్పటికే రైతు రుణమాఫీ ప్రకటించిన ప్రభుత్వం తాజాగా చేనేత రుణమాఫీ జీవో నెంబర్ జారీ చేయడం వల్ల నేతన్నలలో సంతోషం వెల్లివిరుస్తోంది. గత సెప్టెంబర్ తొమ్మిదిన ఇచ్చిన హామీ మేరకు నిన్న జీవో జారీ చేసింది రేవంత్ సర్కార్. నేతన్నలకు లక్ష రూపాయల లోపు రుణాలను మాఫీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. జీవో నెంబర్ యాభై ఆరును జారీ చేసిన సర్కారు ఇందుకు ముప్పై మూడు కోట్లను విడుదల చేసింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రుణాలున్న వారికి ఈ మాఫీ వర్తిస్తుంది. దీని ద్వారా తెలంగాణలోని ఐదు వేల ఆరు వందల తొంభై ఒకటి మంది చేనేత కార్మికులకు లబ్ధి చేకూరనుంది. చేనేత కార్మికులు రుణమాఫీ చేస్తున్నట్లు గత సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్లోని ఓ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందుకు అనుగుణంగా చేనేత జౌళి శాఖ అధికారులు లబ్ధిదారుల వివరాలు సేకరించారు. ఇందులో భాగంగా మొత్తం ఐదు వేల ఆరు వందల తొంభై ఒక్క మందికి వ్యక్తిగత రుణాలు ఉన్నట్లు గుర్తించిన అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో ఇందుకు అవసరమయ్యే ముప్పై మూడు కోట్ల నిధులను విడుదల చేసింది. చేనేత రుణమాఫీ వల్ల ఎక్కువగా నల్గొండ, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో చేనేత కార్మికులకు లబ్ధి చేకూరనుంది. చేనేత వ్యక్తిగత రుణమాఫీ వల్ల కరీంనగర్ జిల్లాలో సుమారు వంద మంది వరకు లబ్ధి చేకూరే అవకాశాలున్నాయి. ఈ జిల్లాలో ఎక్కువగా సహకార సంఘాల పరిధిలోని కార్మికులు ఎక్కువగా ఉండడం వల్ల వ్యక్తిగత రుణాలు పొందలేదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముప్పై ఆరు చేనేత సహకార సంఘాలున్నాయి. ఇందులో క్యాష్ క్రెడిట్ ద్వారా సహకార బ్యాంకులు సుమారు ఏడు కోట్ల రుణాలు పొందాయి. క్యాష్ క్రెడిట్ రుణాలు కూడా మాఫీ చేయాలని సంఘాల ప్రతినిధులు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. రెండు వేల నాలుగులో ఉమ్మడి ఏపీలో అప్పటి వైఎస్ ప్రభుత్వం మూడు వందల ఇరవై ఏడు కోట్ల చేనేత రుణాలు మాఫీ చేసింది. దీంతో అప్పుడు మూడు లక్షల మంది చేనేత కార్మికులకు మేలు జరిగింది. తాజాగా రేవంత్ సర్కార్ రుణమాఫీ చేయడం వల్ల కార్మికులు సంతోషం వ్యక్తమవుతోంది.